నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
అమ్మ, చాలామంది చిన్న చిన్న విషయాలకి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే కొంతమంది కొంచెం కఠినంగా ఉన్నప్పటికీ వాళ్ళు ఒక్క మాట అయినా అన్నా అనకపోయినా, లేదా ఇది నువ్వు చేసావా అని అడిగినా కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అయ్యో నేను చేయలేదు, నన్నే ఎందుకు అన్నారు అంటే సెన్సిటివ్గా ఉండి ప్రతి చిన్న విషయానికి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ మనోవేదనకి ఎక్కువగా లోనవుతూ ఉంటారు. అసలు వాళ్ళు అవ్వడానికి గల కారణం ఏంటంటారు?
అందుకే మనకి పురాణాల్లో చెప్తారు చూడు, గర్భిణీగా ఉన్న స్త్రీ చాలా చురుగ్గా ఉండాలి, మంచిగా ఆలోచిస్తూ ఉండాలి. ఎందుకంటే ఆ ప్రభావం గర్భంలో ఉన్న శిశువు మీద పడుతుంది.
శిశువు మీద పడుతుంది.
అందరికీ తెలిసింది ఏంటంటే, ఒక చాకలివాడు అన్నాడని శ్రీరామచంద్రుడు సీతమ్మ వారిని వాల్మీకి ఆశ్రమానికి పంపారని. అది కాదు కదా. గర్భంతో ఉన్న స్త్రీ ఆశ్రమవాసంలో నివాసం చేస్తే పుట్టే పిల్లలు చాలా జ్ఞానంతో పుడతారు.
పుడతారు.
అందులో ఆశ్రమాలు అడవుల్లో ఉండేవి పూర్వకాలం, ఇప్పుడులాగా లగ్జరీగా ఊళ్ళల్లో ఉండేవి కాదు. ఆ ప్రశాంతమైన వాతావరణంలో అసలు మామూలుగా గర్భిణీ స్త్రీ పచ్చని ప్రకృతిని చూస్తే పిల్లలు చాలా బాగా పుడతారు అని అంటారు. అలా ఆయన అక్కడికి పంపాడు తప్పితే చాకలివాడు అన్నాడనో లేకపోతే ఇంట్లో సేవకుడు అన్నాడనో ఆయన పంపించలేదు. కారణం ఇది. ఆశ్రమంలో ఆహారము కూడా సాత్విక ఆహారం ఉంటుంది. వీళ్ళు క్షత్రియులు కాబట్టి రాజస ఆహారం వేరే ఉంటుంది అని చెప్పి అక్కడికి పంపారు. పిల్లలు పుట్టిన సాత్విక గుణాలతో పుడతారు. తర్వాత జన్మతః ఆ వంశంలో పుట్టారు కాబట్టి క్షత్రియ గుణాలు వయసు పెరిగే కొద్దీ వస్తుంది అంటారు. ప్రహ్లాదుడి కథ తీసుకున్నా మనకు అదే. ఆయన గర్భంలో ఉండగానే వచ్చి నారదుడు చెబుతూ ఉంటే విని ఆయన ఆ నారాయణ నామాన్ని పలికాడు జన్మించిన తర్వాత. అంటే గర్భంతో ఉన్న స్త్రీ ఎంత బాగా ఉండాలి, ఆవిడ ప్రతి చీటికి మాటికి ఏడవటం. చాలామంది గర్భిణీ స్త్రీలను చూస్తాము, గర్భంతో ఉన్నామని భర్తల దగ్గర అత్తమామల దగ్గర మీకు వంశాంకురాన్ని ఇస్తున్నానని, నన్ను చాలా గాజు బొమ్మలా చూసుకోమని చాలా హొయలు పోతూ ఉంటారు.
అవునండి.
తప్పు, అసలు తప్పు. నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తిస్తున్నావు. గర్భం దాల్చటం అనేది ఒక స్త్రీగా ఒక ధర్మం. వివాహమైన తర్వాత నా స్టేజ్ ఏంది అంటే ఒక మెట్టు ఎక్కటం, ప్రసవం అవటం, ఒక బిడ్డకి జన్మనివ్వటం, ఆ వంశాంకురాన్ని ఇవ్వటం.
అవును.
గర్భంతో ఉన్నా నాకు అది తినాలనుంది, నాకు ఇది తినాలనుంది. ఇంక ఈ మధ్యకాలంలో అయితే భర్తను ఒరే అని పిలవటం మొదలైంది.
అవునండి.
ఒరే నాకు అది తినాలనుంది, అర్ధరాత్రి లేపి వెళ్ళటం. ఆహార నియమాలు కూడా తప్పనిసరి. ఎక్కువగా ఘాటైన పదార్థాలు, ఎక్కువ వేడి ఉన్న పదార్థాలు, మాంసాహారం అస్సలు ముట్టకూడదు. గర్భంతో ఉన్న వాళ్ళు మాంసాహారం ముట్టకూడదు. మనం తీసుకునే ఆహార ప్రభావం కూడా బిడ్డ మీద పడుతుంది.
అవును.
మనం ఆలోచించే ఆలోచన విధానం బిడ్డ మీద పడుతుంది. సినిమాలకు వెళ్ళండి, గర్భంతో ఉన్న వాళ్ళు ఆ ఫైట్ సీన్స్, ఆ మ్యూజిక్ ఎక్కువ వచ్చినప్పుడు కడుపులో ఉన్న బిడ్డ రియాక్ట్ ఎక్కువగా అవుతుంది, మూమెంట్ ఎక్కువ అవుతుంది.
కదులుతుంది. అవును.
అది గమనించాలి ముందు మెయిన్గా. ప్రశాంతంగా పడుకోవటం, కాసేపు ధ్యానం చేయటం, జపం చేయటము, మంచి పుస్తకం చదవటం, ఐదో నెల వచ్చినప్పటి నుంచి పూర్తి కొంచెం విశ్రాంతిగా ఉండాలి. కాకపోతే ఇప్పుడు ఉద్యోగాలు చేసి 9వ నెల డెలివరీ అయ్యే వరకు కూడా ఉద్యోగాలకు వెళ్తున్నారు.
చేస్తున్న వాళ్ళు ఉన్నారు.
ఎందుకంటే మెటర్నిటీ లీవ్ ఆ రోజు నుంచే ఇస్తారు, ఇంకో నెల పొడిగించుకుందాం బిడ్డ పుట్టాకని చేస్తున్నారు అలా. కాకపోతే విశ్రాంతి అవసరం. ఎందుకు జాబ్లకు వెళ్ళొద్దంటామంటే ఎంత లేదన్నా కొంచెం టెన్షన్ అనేది ఉంటుంది. మరి గర్భంతో ఉన్న స్త్రీ అలా పడకూడదు కదా. అందుకే పూర్వకాలంలో పూర్తి విశ్రాంతినివ్వరు. ఉదయం లేస్తూనే ఆమె పనులు ఆమె చేసుకోవటం, వంట చేయటం లాంటిది, కాసేపు నడవటం లాంటిది, తులసి బృందావనం దగ్గర పూజ చేయించేవాళ్ళు తప్పకుండా. ఐదో నెల పడే వరకు పూజలు చేయించేవాళ్ళు. ఎందుకు అంటే తులసి దగ్గరికి వెళితే కూడా ఆ వాయువు అనేది ఆరోగ్యానికి మంచిది అని చెప్పి. ఇలా చేస్తే పుట్టిన తర్వాత బిడ్డ దేనికి భయపడకుండా, దేనికి అంటే ఎవరన్నా ఏదన్నా అంటే నన్ను ఇదన్నారే అన్నారే అనే విషయం కూడా పట్టించుకోరు. ఏదైనా కూడా ఒకవేళ పుట్టిన తర్వాత కొన్ని జీవితంలో కొన్ని జరిగిన సంఘటనల ఆధారంగా కొంతమంది మధ్యలో అలా తయారవుతారు. ఇవన్నీ కూడా ఏంటిది అంటే ప్రతిదీ కూడా మన సనాతన ధర్మంలో పూర్వజన్మ రిలేటెడ్.
ఇంకొంతమంది గర్భం దాల్చిన తర్వాత మేడం అసలు ఒక్క పని కూడా ముట్టుకోరు. అంటే ఆ రెండో నెల మూడో నెల అప్పటి నుంచే కూడా అసలు ఏ పని చేయకుండా మొత్తం విశ్రాంతిలోనే ఉంటారు. మరి అప్పటి నుంచి కూడా ఈ ప్రభావం పిల్లల మీద పడుతుందంటారా?
విశ్రాంతి అనేది అదే చెప్పాం కదా, మనం మన హ్యాబిట్స్, ఫుడ్ కానీ ఏదైనా దానివల్ల గర్భం దాల్చినప్పటి నుంచి ఫుల్ బెడ్ రెస్ట్ డాక్టర్లు చెప్తున్నారు. అంటే వివాహ సమయం ఆలస్యం అవుతున్నప్పుడు గర్భం దాల్చడం కూడా ఆలస్యం అవుతుంది. అప్పుడు సెన్సిటివ్ అవుతుంది గర్భం ధరించిన స్త్రీకి. అప్పుడు మీరు ఫుల్ బెడ్ రెస్ట్ తీసుకోండి, ఎక్కువగా పని చేయకండి, మీ పనులు మీరు చేసుకోండి అంటారు. అది కూడా మనం పాటించాల్సిందే, తప్పదు. ఏంటిది అదైనా పొద్దున్నే లేవాలి. బెడ్ రెస్ట్ అన్నారు కదని ఏ 8దో 9కో కాదు, సూర్యోదయానికంటే ముందు లేవటం. ఎందుకు అంటే మనం తల్లి గర్భం నుంచి బయటకు వచ్చాక ఎంత ఆరోగ్యంగా ఉంటామో, ఎంత చురుగ్గా ఉంటామో, సూర్యోదయానికి గర్భంతో ఉన్నప్పుడు తల్లి నిద్ర లేచింది అంటే బిడ్డ కూడా ఆటోమేటిక్గా లేస్తుంది, చురుగ్గా ఉంటుంది. ఆ సూర్యకిరణాల మధ్యలో, లేలేత సూర్యకిరణాల మధ్యలో కాసేపు కూర్చోవాలి. ఆ కిరణాలు అనేవి కూడా బిడ్డకి ఆరోగ్యం, ఆమెకి ఆరోగ్యం. ఇవన్నీ కూడా అసలు ఈ మనిషికి ఉన్న ఈ భయం ఏంటిది చెప్పే టాపిక్ ఏందనుకోవచ్చు. ఎందుకంటే మొదల నుంచే చెప్పాలి.
ఇది అవును.
గర్భంతో ఉన్నప్పటి నుంచి ఆ తల్లి ఏ విధంగా ప్రవర్తిస్తుందో బిడ్డల మీద అదే ప్రభావం. కొంతమంది విపరీతంగా కోపం, అరవటం చేస్తారు. పుట్టిన తర్వాత బిడ్డలు అలానే ఉంటారు. చాలామందిని గమనించాం. వీళ్ళు ఎలా ఉన్నారో తర్వాత జిరాక్స్ ప్రింట్ లాగా వస్తారు వాళ్ళు, అదే సేమ్ టు సేమ్, కొంచెం కూడా తేడా లేకుండా. అందుకే జాగ్రత్తగా ఉండండి అనేది. కొంతమంది అయితే భర్త ప్రేమ పొందడానికో, అత్తమామల ప్రేమ పొందడానికో అయ్యయ్యో అయ్యి ఎన్ని చేస్తారంటే అంత ఎందుకు చేయాలి అసలు? పూర్వకాలంలో డెలివరీకి వెళ్ళే ముందు కూడా ఇల్లు వాకిలు తుడుచుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
ఉన్నారు. అవునండి.
వాళ్ళంతా గర్భం ధరించలేదా, వాళ్ళు ప్రసవం అవ్వలేదా? అయ్యారు కదా. మరి ఇప్పుడు ఏమి అంటే మన ప్రవర్తన అవతల వాళ్ళని మనం ఎప్పుడూ కూడా మంచి ప్రవర్తనతో మెప్పు పొందాలి. కానీ ఎక్స్ట్రాలు చేసి మెప్పు పొందాల్సిన అవసరం లేదు కదా. చాలామంది ఇప్పుడు అలా అయ్యారు. అంటే నేనే ప్రకృతిలో నేను తప్ప ఎవరు గర్భం దాల్చలేదన్న ఫీలింగ్లో ఉన్నారు. తప్పు అసలు. బిడ్డనికి అనేది నీ కోసమే, నీ అత్తమామల కోసమో నీ భర్త కోసమో కాదు. ఆ బిడ్డ పుడితేనే తల్లి అవుతావు, అమ్మ అని పిలిపించుకుంటావు. ఇంకో స్టేజ్ నీకు వచ్చింది. లేదు అంటే నువ్వు ఎదురొస్తే కూడా ఎవరు గొడ్రాలు వచ్చిందని వెనక్కి వెళ్ళిపోతారు. అంత స్థాయిని ఇస్తుంది బిడ్డ వచ్చి. అట్లా
అంటే పెళ్ళైన తర్వాత మీకు ఆస్తి ఉంది అని అనే వాళ్ళకంటే ఎంతమంది పిల్లలు అనే వాళ్ళే ఎక్కువగా ఉంటారు.
ఒకప్పుడు కాలంలో సంతానం ఎక్కువ ఉంటే ఇంటికి ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే ఒక కష్టం వస్తే ఆ కష్టాన్ని అందరూ కూడా సమానంగా పంచుకుంటారు, ఆదుకుంటారని చెప్పి కనేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ లేవు. ఎందుకంటే స్కూల్స్ చదివియాలంటే ఇంతకుముందు గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివేవాళ్ళు, ఇప్పుడు అన్ని ప్రైవేట్ స్కూల్స్. ఒత్తిడి కూడా ఎక్కువ కారణం పిల్లలకి స్కూల్లో ఒత్తిడి. అందులో 2 పూర్తయి 3 రాగానే స్కూళ్ళల్లో వేసేస్తున్నారు. మా చిన్నప్పుడు 6 ఏళ్ళు పూర్తయితే కానీ స్కూల్లో చేర్చుకునేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు ప్రభుత్వం జీవో వచ్చింది, 6 ఏళ్ళు అయితే కానీ ఫస్ట్ క్లాస్కి రావద్దని అందరి ఇళ్ళ దగ్గర కూర్చోబెట్టుకుంటున్నారు. అది కూడా ప్లే స్కూల్స్ అని పంపిస్తున్నారు. అక్కడికి పంపిస్తే అక్కడ వాళ్ళు ప్లే స్కూల్స్లో మేనేజ్ చేసేవాళ్ళు, వాళ్ళకు 10 మంది పిల్లల్ని చూసుకోవాలంటే శక్తి కావాలి కదా. వాళ్ళు కోపడుతూ ఉంటారు, భయపెడుతూ ఉంటారు. పసిబిడ్డలుగా ఉన్నప్పుడు భయపడితే వాళ్ళు పెద్దయ్యాక కూడా అది కంటిన్యూ అవుతుంది. మొక్కై వంగనిది మానై వంగదనేది ఏదైనా ఉపయోగపడుతుంది.
మానయుంగున్నాను.
అప్పుడు పిల్లలకి తల్లి ప్రేమ అవసరం. ఆ సమయంలో స్కూలుకు వెళ్ళే వరకు తల్లి ప్రేమ చాలా అవసరం. బాల్యం అనేది తల్లి చూడాలి. ఇప్పుడు దేవకీదేవి వసుదేవుడు శ్రీకృష్ణుడి బాల్యం చూడలే. కంసుడిని సంహరించిన తర్వాత దేవకీదేవి ఒకటే అడిగింది, నీ బాల్యాన్ని నేను చూడలేదు, ఆ మురిపం నాకు తెలియదు కృష్ణ అంటే. అప్పుడు ఆయన కలియుగంలో వెంకటేశ్వరుడిగా నేను అవతరిస్తాను, నువ్వు వకుళామాతగా నన్ను ఆ బాల్యం అంతా అనుభవించు అని చెప్పి మళ్ళీ వకుళామాతనే దేవకీదేవి అని చెప్పుకుంటున్నాం. అంటే ఆ మాతృత్వం ఎంత గొప్పదయ్యి ఉండాలి. దాన్ని ఆ తల్లి కోల్పోతుంది. బిడ్డలు చాలా ఎంతమంది అసలు తీసుకెళ్తుంటే చిన్న చిన్న 2 ఏళ్ళు అంటే వాళ్ళకి ఏం తెలుస్తుంది పాపం, అసలు బాధేస్తుంది. కనీసం 4 ఏళ్ళన్న పడే వరకు ఇంటి దగ్గర తల్లి భరించలేకపోతుంది అంటే ఎంత సహనం తల్లిదండ్రులు కోల్పోయారనుకోవాలి. తప్పు అసలు. అక్కడి నుంచే మొదలవుద్ది పిల్లలు భయపడ్డం అనేది. ఎవరన్నా ఏదనంటే నన్ను అన్నారే అని ఎక్కువగా తీసుకోవటం అనేది తెలియని వయసులో తెలియని వాళ్ళ మధ్యలోకి వెళ్ళటం వల్ల అది వస్తుంది. 6 ఏళ్ళు అంటే బాగా జ్ఞానం వస్తుంది చాలామందికి, బాగా యాక్టివ్గా ఉంటారు, ఏం మాట్లాడాలో ఎవరి వస్తువు ఏంటిదో అనే జ్ఞానం వస్తుంది. కాబట్టి అప్పుడు స్కూళ్ళల్లో వదలాలి. బాల్యం నుంచి కొంచెం పెరిగి పెద్ద అవుతారు కాబట్టి. ఇటువంటి పరిస్థితుల్లో గర్భంతో ఉన్నప్పుడు ఎలా ఉండాలి, పిల్లలు పుట్టిన తర్వాత ఎప్పుడు స్కూల్ పంపించాలి, ఎప్పుడు తెలియని మనుషుల మధ్యకు పంపించాలో కూడా తెలుసుకోవాలి. వీటన్నిటితో పాటు పూర్వజన్మ కర్మ అనేది ఇక్కడ కూడా మనకు పనిచేస్తుంది. సరే, ఇవన్నీ పిల్లలు ఎక్కువగా యాక్టివ్గా లేరు, చాలా స్లోగా ఉన్నారు అనుకున్నప్పుడు తల్లి మోటివేట్ చేయాలి. తల్లికి మించిన గురువు ఇంకొకరు లేరు.
పురాణ గాథలు చెప్పాలి. తను చదువుకొని, తను అర్థం చేసుకొని, పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకొని ప్రేమగా ఈ గాథని ఇలా చేస్తే తప్పు, ఇది చేస్తే పాపం, ఎవరైనా నీ మీదకి వస్తే తప్పు లేకుండా నువ్వు భయపడకూడదు, నువ్వు ధైర్యంగా ఎదుర్కోవాలి. చిన్నప్పటి నుంచి 6 ఏళ్ల వరకు పిల్లలు తల్లి దగ్గర ఉన్నప్పుడు ఇవి నేర్పించాలి అంతే. మా వాడు ఇంగ్లీష్ చాలా బాగా మాట్లాడతాడు, మేము ఇంగ్లీష్లోనే మాట్లాడిస్తాం, స్కూల్కి కూడా వెళ్ళలేదు ఇంకా అని గొప్పగా చెప్పుకుంటున్నారు. అది కాదు మనకి అవసరం. పురాణాలు చెప్పాలి, జీవిత గాథలు చెప్పాలి, బతకాలి అనేది తల్లి దగ్గరే నేర్చుకోవాలి.
ఏ విధంగా బతకాలి అనేది చెప్పాలి. ఈ రోజుల్లో మేడం ఏదైనా కష్టం వచ్చింది అంటే సూసైడ్ దాకా వెళ్ళిపోతున్నారే తప్ప ఆ కష్టాన్ని ఏ విధంగా ఫేస్ చేయాలనేది చాలామందికి తెలియట్లేదు.
అది ఎక్కడి నుంచి వస్తుందంటే అమ్మా, నేను చాలా మటుకు గమనించింది ఏం చేస్తారంటే పిల్లలు పెద్దగయ్యాక, మా చిన్నప్పుడు అమ్మ వాళ్ళు చేసే ప్రతి పనిలో మమ్మల్ని మాకు వాళ్ళు జాయిన్ చేసేవాళ్ళు. మీరు కొన్ని చిన్న చిన్న బిందెలు ఉన్నాయి నీళ్ళు తీసుకురావాలి, మీరు ఈ పనులు చేయండి.
అవును అవును,
ఇప్పుడు పిల్లలు ఎంత మురిపెం అయిపోయారు అంటే
సున్నితంగా పెంచుతున్నారని చెప్పొచ్చు.
పనులు చేయలేరు అని. తప్పు. 5 ఏళ్ళు పడ్డాక పిల్లలకి వాళ్ళ పనులు వాళ్ళు, వాళ్ళ బట్టలు ఎక్కడున్నాయి, వాళ్ళు స్నానానికి వెళ్తే టవల్ తీసుకెళ్ళాలా, నీళ్ళు ఎలా తిప్పుకోవాలి నేర్పించాలి తల్లి. తను ఎక్కడ ఏం చేయాలని ఇంకా ఆడపిల్లకి ఇంకెక్కువ నేర్పించాలి జాగ్రత్తలు తల్లి అనేది. అలా నేర్పిస్తూ, సరే ఇదిగో టిఫిన్ ఇక్కడ ఉంది, తిని ప్లేట్ అక్కడ వేసేయి, లేకపోతే కడిగి పెట్టు. కడిగి పెట్టడం నేర్పియాలి తల్లి. తిన్న ప్లేటు వాళ్ళ ప్లేట్ వాళ్ళనే కడిగి పెట్టనిస్తే పిల్లలకి తల్లి చేసే పని ఏంటిదో తెలుస్తుంది, తల్లి మీద ప్రేమ పెరుగుతుంది. పూర్వకాలం పిల్లలకి తల్లి మీద ప్రేమ లేదా, ఎన్ని పనులు చేసేవాళ్ళు అసలు వాళ్ళు. తాత ముత్తాతలకు వెళ్తే వాళ్ళకి ఎంతో ప్రేమగా, అప్పుడు వృద్ధాశ్రమాలు లేవు, ఇప్పుడే వచ్చాయి. మనం ఇంత ప్రేమగా పెంచుతూ పని నేర్పించకుండా, ధైర్యంగా బయటికి పంపించకుండా, పిల్లవాడు 10 ఏళ్ళు వచ్చిన పిల్లవాడు బయటికి పంపించడానికి భయపడతారు. వాడికి మంచి చెడ్డలు నేర్పియాలి, ఎవరు మోసం చేస్తారు, ఎవరు మోసం చేయరు, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి ఇంట్లోనే నేర్చుకోవాలి, స్కూల్లో నేర్పించరు. అక్కడ విద్య మాత్రం నేర్పిస్తే తల్లి బుద్ధిని నేర్పించాలి. మనకి ఏమైందంటే ఆంగ్లేయులు పరిపాలించాక మనకున్న విద్యాబుద్ధులు తీసుకుపోయి వాళ్ళ ఎడ్యుకేషన్ ఒక్కటే ఇచ్చి వెళ్ళారు, బుద్ధిని కూడా తీసుకెళ్లారు. అందుకే చదువుకున్న పిల్లలకి బుద్ధి ఉండట్లేదు, చదువుకున్నోడి కంటే చాకలోడి మేలు అనే దాకా తీసుకొచ్చారు. అవునా? కాబట్టి మనం ఎప్పుడైనా కానీ ఇంటి నుంచే మొదలవ్వాలి మనిషికి. ధైర్య సాహసాలు అనేవి కూడా పిల్లల్లో నేర్పించాలి. మరీ సాఫ్ట్గా పెంచకూడదు, ఎందుకంటే ఉన్నది కలియుగంలో మనం. కష్టం వస్తే ఎదుర్కొనేలాగా, కష్టం వస్తే నువ్వు ఎవరినైనా, ఇప్పుడు నువ్వు మన పెద్దమ్మ పిల్లలు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి పంపించాలి. వేసవి సెలవులు వస్తే వీళ్ళు తల్లిదండ్రులు వెళ్ళకూడదు, వీళ్ళని సొంతంగా పంపించాలి, వాళ్ళ ఒక్కళ్ళని వదలాలి. అప్పుడు దృఢంగా తయారవుతారు. ఎవరైనా ఇంట్లో ఒక చుట్టం వచ్చో, తోడుకోళ్ళు వస్తూ, బావగారు పిల్లలు వచ్చి ఏదైనా ఒక మాట అంటే, అయ్యయ్యో మా పిల్లల్ని అన్నారు, మా పిల్లల్ని కొట్టారు, ఏమైంది, ఏమవుతుంది? వాడు అక్కడ గట్టి పడతాడు కదా, తెలుసుకుంటాడు కదా. అట్లాంటి కొన్ని వదిలేయాలి. మరీ ప్రేమగా, మరీ గోముగా, ప్రేమ అంటే ఏంటిది? వాళ్ళు తెలివి లేకుండా పోవటం ప్రేమనా? వాళ్ళు పనికి రాకుండా పోవటం ప్రేమనా? వాళ్ళకి విపరీతమైన నానాక గడ్డి ఫుడ్ అంతా పెట్టి వాళ్ళ ఆరోగ్యం చెడిపోయటం ప్రేమనా? కాదు కదా. ప్రేమ అంటే ఆరోగ్యాన్ని కాపాడుతూ వాళ్ళ అభివృద్ధిలో తీసుకొస్తూ ఇవన్నీ కూడా ప్రేమ కిందికే వస్తాయి. వాళ్ళ ఇప్పుడు ఎవరైనా వంశాంకురం అనేవాడు వంశాన్ని నిలబెట్టేలాగా ఉండాలనుకుంటారు. అందులో ఇప్పుడు కాలంలో పిల్లలు ఏంటిది అంటే, ఒక పని ఏదైనా ఫోన్ చూడొద్దురా అంటేనే ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు.
ఫోన్ చూడొద్దురా అంటే విసుక్కొని కోపంగా వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఫోన్ కొనివ్వలేదని కూడా సూసైడ్.
కొని ఇవ్వలేదని, టీవీ రిమోట్ ఇవ్వలేదని. ఎక్కడ మనకు మొదలవుతుందంటే, మనం బిజీగా ఉన్నప్పుడు, ఏదైనా పని ఉన్నప్పుడు, ఫ్రెండ్స్ వచ్చినప్పుడు, బయటికి వెళ్ళేటప్పుడు పిల్లలకి ఫోన్ ఇచ్చేసి వెళ్తారు తల్లులు. అక్కడ అలవాటు చేస్తారు. వాళ్ళు అల్లరి చేయకుండా అలా తయారు చేస్తారు. అదే కాకుండా టీవీ చూసేటప్పుడు వీళ్ళు సీరియల్స్ చూడాలి, లేకపోతే వీళ్ళకి నచ్చిన సినిమానో చూడాలి. అప్పుడు పిల్లలకి పక్కకు పంపించి వాళ్ళని చేతగాని వాళ్ళని తయారు చేసేది తల్లిదండ్రులే.
ఒకప్పుడు ఏదైనా పని ఉంది పేరెంట్స్కి అని అంటే తోటి పిల్లలతో ఆడుకొని ఇచ్చేవాళ్ళండి.
బయట
ఇప్పుడు మీరు అన్నట్టుగా ఫోన్లు మట్టిలో అసలు దిగనివ్వరు. ఏదైనా చిన్న దెబ్బ తాకినా కూడా చాలా పెద్దగా.
చిన్నది ఎప్పుడైనా అసలు స్కూల్లో బెత్తం ఉండేది, కొట్టేవాళ్ళు.
అవును అవును. ఇప్పుడు అసలు అవి
ఇప్పుడు కొడితే ఫోటోలు సోషల్ మీడియాలో పెట్టి కొట్టారని స్కూల్లో వాళ్ళ టీచర్స్ వెళ్ళిపోయేలాగా చేస్తున్నారు. ఎవరైనా కష్టపడితేనే కదా మనిషి అనేవాడికి జీవితం బాగుండేది. కష్టం తెలిస్తేనే, అది చిన్నప్పుడు తెలిస్తేనే. పెద్ద అయిపోయి వాడు జీవితాన్ని నాశనం అయిపోయి జీవితాన్ని పోగొట్టుకున్న తర్వాత అప్పుడేం తెలుస్తుంది? అంతా పోగొట్టుకుంటారు. ఈ రోజుల్లో సంపాదించిన ధనాన్ని కాపాడుకోవడం కూడా తెలియని పిల్లవాళ్ళు చాలామంది ఉన్నారు. 100 రూపాయలే కదా అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. నేను అదే మా పిల్లలకు కూడా చెప్తాను. ఇంట్లో అనవసరంగా లైట్లు వేసిన, ఫ్యాన్లు వేసిన మనం కట్టుకోగలం కరెంటు బిల్లు. కానీ అది ప్రొడ్యూస్ చేయటానికి ప్రభుత్వం ఎంత కష్టపడుతుంది, నీటిని ఎంత ఇది చేస్తాం మనము, అది మన దగ్గర నుంచే ఆదా అవ్వాలి, మన దగ్గర ఆదా అవ్వాలి.
పేరెంట్స్ నుంచే స్టార్ట్ అవ్వాలి.
అందుకే అనవసరంగా లైట్లు ఫ్యాన్లు వేయటం, వృధా చేయటం. నువ్వు ఫోన్ చూసుకుంటున్నావు, రూమ్లో ఎందుకు వెళ్తావు, హాల్లో మా దగ్గర కూర్చో, అక్కడ ఫ్యాన్ లైట్ ఆఫ్ చేయి. దాన్ని సీరియస్గా తీసుకుంటే ఏమవుతుంది, పిల్లలు ఇదవుతారు. మా పిల్లలు అది చేయలే, మాతో పాటు వచ్చి కూర్చున్నారు, చూసుకుంటున్నారు. అది ప్రతిదీ కూడా ఆదా చేసేది. ఉంది కదా అని చెప్పని రాయలసీమలో ఒక వాళ్ళ భాషలో చెప్తారు, మా భాషలో ఉంది కదా అని ఉలగబోసుకోవడం ఎందుకు, లేని కదా అని ఎత్తిపోసుకోవడం ఎందుకు అని. అది చేయకూడదు. నాకు డబ్బులుంది, నేను కరెంటు బిల్లు కట్టుకోగలను, నేను నీళ్లు కొనుక్కోగలను, వృధా చేస్తే ప్రకృతి ఒకటి ఉంటుంది.
అవును
ప్రకృతి నుంచే ఈ వనరులని మనం దాన్ని మనం వాడుకుంటూ ఉంటే ప్రకృతి కొట్టే దెబ్బ మనకి ఎలా ఉంటుంది అంటే అడ్రస్ లేకుండా పోతాం. భగవంతుడు ఎక్కడో లేదు, ప్రకృతిమయమే అమ్మ అసలు.
అవును.
అదే ప్రతి ఒక్కళ్ళకి చెప్పేది, సనాతన ధర్మం భక్తి అంటే విగ్రహం పెట్టి పూజ చేయటమే కాదు, మనం ఇవన్నీ కాపాడుకోవడం కూడా భక్తే.
మనం ఇవన్నీ వనరుల్ని కాపాడుకోవటం భక్తి. ఓ చెట్టును నరికే ముందు మన తల నరుకుతున్నట్టు ఎవరికైతే ఫీలింగ్ వస్తుందో వాళ్ళ భక్తి ఉన్నట్టు. భగవంతుడి పట్ల భక్తి అంటే అదే. ఎవరూ నాటలేదు అడవులు, ఎవరూ సృష్టించలేదు లోయలు, ఎవరూ సృష్టించలేదు మనకి ఈ నదులు జలాలు, భగవంతుడిచ్చాడు. వాటిని వృధా చేసుకుంటే ఏమవుతుంది? అడవుల్ని కాల్చేస్తున్నాం ఇండ్ల కోసం, జనాభా పెరిగిపోతున్నారు. లోయల్ని ఏమంటే కిందికి దిగలేం కాబట్టి వదిలేసాం, లేకపోతే వాటిని కూడా మనం నాశనం చేస్తాం. మన నాశనాన్ని మనమే కోరుకుంటాం, ఎవ్వరూ చేయరు. కాలం అనేది చూస్తూ ఉంటుంది, సమయం వచ్చినప్పుడు దాన్ని దెబ్బతనేస్తుంది.
నిజంగానే అంటే తల్లిదండ్రుల వల్లనే పిల్లలు ఈ విధంగా మారుతున్నారు అనేది చాలా మందికి తెలియదండి. అంటే మేము బాగానే ఉన్నాం, మా పిల్లవాడే ఇలా అయిపోయాడు ఎందుకు అని చెప్పే వాళ్ళకి ఈ వీడియో ఒక మంచి మెసేజ్ అవుతుందండి.
అయితే నేను ఇక్కడ ఒకటి చెప్తాను, తల్లిదండ్రులు అవేర్నెస్ రావాలి. ఓ నా లోపం ఏమైనా ఉందేమో అని తల్లిదండ్రులు ఆలోచిస్తే సగం కర్మ అక్కడ తొలగిపోతుందమ్మా. ఆటోమేటిక్గా పిల్లవాళ్ళు జ్ఞానం అనేది కలుగుతుంది. అయితే కొంచెం ఇప్పుడు ఎక్కువగా మోటివేషన్ చేసేవాళ్ళు ఎందుకు వచ్చారు అంటే ఇంట్లో దొరకట్లేదు.
దొరకట్లేదు.
ఒకప్పుడు ఇంట్లో దొరికేది, చూసి నేర్చుకునేవాళ్ళు, ఉమ్మడి కుటుంబాలు, తల్లిదండ్రులు అన్నదమ్ములు అందరూ ఉండేవాళ్ళు, వాళ్ళు అనుకున్న ఒక చోటు ఉండేవాళ్ళు, తిట్టుకున్న ఒక ఇంట్లో ఉండేవాళ్ళు, స్ట్రాంగ్గా తయారయ్యేవాళ్ళు. ఇప్పుడు అది లేదు. తల్లిదండ్రులు ఒప్పుకోవట్లే పిల్లల్ని ఎవరన్నా అంటే, అంటే అన్నారులే ఇది సర్వసామాన్యమని ఏ తల్లిదండ్రులు అంటారో ఆ పిల్లోడు స్ట్రాంగ్గా మొదలవుతాడు.
Thank you madam, thank you so much.
నమస్తే.